నాటి నుంచి నేటి వరకు ఒకటే చిరునవ్వు, ప్రాణం ఉన్నంత వరకు విడిచిపోదు తన తోడు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిరంతరం ప్రజాశ్రేయస్సుకై శ్రమిస్తూ అణగారిన వర్గాల పోరాటాల గొంతుకై గలమెత్తే మా అన్న, మా అందరి కుటుంబంలో తనకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకున్న మా అందరి అన్నయ్య నల్లిమిల్లి శంకర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
మంచి చెడు అడిగి తెలుసుకుంటది తన మనసు, జాలి దయా ప్రేమతోన ఉండే మనిషతడు. ఆపద ఎవరికి వచ్చినా గాని ముందుంటాడన్నా, ఆకలి కడుపును నింపే కమ్మని ప్రేమైతాడన్నా.
మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముళ్ళు శ్రేయోభిలాషులు.
ఆపద.
ముందుగా భోగి సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగువారికి, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి తెలుగువారికి ప్రతి ఒక్కరు కూడా భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ శుభాకాంక్షలు. ఈ యొక్క సంక్రాంతి అందరి కుటుంబాల్లో కొత్త వెలుగు నింపాలని, అన్ని రకాలుగా కూడా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా భావిస్తున్నాం.
తల
ఇంత అందమైనటువంటి సంక్రాంతిని జరుపుకునేటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి ఈ రాష్ట్ర ప్రజానీకానికి మరొక్కసారి ఈ సంక్రాంతి శుభ సందర్భంలో ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను.
తల కొద్దిగా వెనక్కి. సీను పక్క తప్పుకోమను. సీను పక్క తప్పుకో.
ఈ కూటమి మేము మేమందరం కూడా ఈరోజు అధికారంలో రావడానికి, ఈ ప్రభుత్వం ఏర్పడటానికి ప్రధాన కారకులైనటువంటి ఈ ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజలు, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి తెలుగువారి యొక్క సహకారంతో, ఉద్యోగుల యొక్క సహకారంతో మేము ఈ రోజున ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగాం. ఏదైతే ఈ ప్రభుత్వం సూపర్ సిక్స్ కార్యక్రమం తీసుకుందో, సూపర్ సిక్స్ని పూర్తి స్థాయిలో అమలు చేయడంలో అలాంటి శక్తిని, ధైర్యాన్ని ప్రజలు చంద్రబాబు గారికి, అటు పవన్ కళ్యాణ్ గారికి కల్పించారు.
పైకి పెట్టు. సీను ముఖం తల ఎదర పెట్టగలను.
ప్రజలు ఇచ్చినటువంటి ఆ శక్తిని పూర్తిగా ఉపయోగించుకుని ఈ రాష్ట్రానికి న్యాయం చేస్తారని పూర్తిగా విశ్వసిస్తాను. Thank you. గురించి చెప్పడానికి, మీరు అడగటానికి ఏమీ లేదు. దీన్ని వేరుగా చూడొద్దు మీరు. సంక్రాంతి పండగలో భాగమే
లోకి ఎదరదే, లోకి ఎదరదే, లోకి ఎదరదే.
ఈ కోడి పందాలు కావచ్చు, ఈ గంగిరెడ్లు కావచ్చు,
ఇలా కెమెరా దగ్గర ప్రదీప్ కెమెరా.
ఈ యొక్క భోగి మంటలు కావచ్చు, గొబ్బెమ్మలు కావచ్చు, ఇవన్నీ సంస్కృతి సాంప్రదాయంలో ఉన్నటువంటి భాగాలే తప్ప దాన్ని వేరే కోణంలో మీరెవరు చూడవలసినటువంటి అవసరం లేదు. ప్రజాభిప్రాయ సేకరణ తీసుకోవాలి. ఈ రాష్ట్రంలో అత్తమానం ప్రతి సంక్రాంతికి మీ టీవీల వాళ్ళు, పేపర్ల వాళ్ళు హడావుడి చేయటం, కొంతమంది దీన్ని అడ్డం పెట్టుకుని వ్యాపారం చేద్దాం అనుకున్నటువంటి వాళ్ళు కొంతమంది, రకరకాల విమర్శలు వస్తూ ఉన్నాయి. దీని మీద చట్టం చేయాలని చెప్పి ప్రజల తాలూకా ఉన్నటువంటి అభిప్రాయాన్ని ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి రేపు రాబోయేటువంటి శాసనసభలో రిప్రజెంటేషన్ ఇచ్చి ప్రజాభిప్రాయ సేకరణ మేరకే చేయాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. దాని ప్రకారం నా నియోజకవర్గమే కాదు, ఈ రాష్ట్రం అంతా కూడా నడిచి తీరాలని చెప్పి మేము భావిస్తాం.
Happy Bhogi.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.